బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉన్న హెచ్ఎఫ్ ఇది. ప్రజెంట్ వచ్చేసి ఇంకా డెలివరీ కాలేదు, డెలివరీ కానికే రెడీగా ఉంది. ఒక మేబీ మనకు ఒక వన్ వీక్ పైన పడుతుంది, వన్ వీక్ నుంచి టెన్ డేస్ మధ్యలో ఉంటుంది. కానీ ఆవు పొద్దుగంతా కూడా మనకు నిండు వస్తుంది కంప్లీట్గా. మనకు ఆవు కూడా తినడం తాగడం కూడా బాగుంది. మనకు డెలివరీ అయితే కనుక మనకు ఈజీగా పూటకి ఒక తొమ్మిది నుంచి పది లీటర్లు ఈజీగా వెళ్ళగలుగుతాయి. ఆవు ఆ సైజులో ఉంది. ఈ పొద్దుగంతా కూడా మనకు వన్ వీక్ టైం పడుతుంది. వన్ వీక్ లోపల ఫుల్ వచ్చేస్తుంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా, తన్నడం పడవడం లాంటి ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా నిలబడే రకమే. నాలుగు సీరలు కూడా బాగున్నాయి, పాలనరాలు కూడా బాగా కనిపించేస్తున్నాయి. ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఈ ఆవు వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉన్న హెచ్ఎఫ్ క్రాస్ ఇది. ప్రజెంట్గా వచ్చేసి డెలివరీ అయ్యింది. దాదాపు ఒక ఐదు రోజుల వరకు అయితే అవుతుంది. ప్రజెంట్గా వచ్చేసి దాదాపు పూటకు ఒక ఏడు లీటర్ల వరకు అయితే, పావు దాకా ఏడు వరకు అట్లా అయితే ఇస్తుంది. మెయింటెనెన్స్ మంచి మంచిగా ఉంటే కనుక మనకు దాదాపు పూటకు ఒక ఎనిమిది లీటర్ల వరకు వెళ్ళొచ్చు. ప్రజెంట్గా అయితే ఆవు మన దగ్గర అవైలబుల్ ఉంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. తినడం తాగడం కూడా ఆవు దగ్గర బాగుంది. ఆవు కూడా ప్రశాంతంగా నిలబడి తినిమేసే రకమే. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. ఈ ఆవు వచ్చేసి brown and white, brown and black కలర్లో ఉన్న జెర్సీ. ప్రజెంట్ వచ్చేసి ఇంకా డెలివరీ కాలేదు, డెలివరీ కానీ రెడీగా ఉంది. మనకు ఈసారి డెలివరీ అయితే కనుక మేబీ సెకండ్ లాక్టేషన్ ఉంటుంది. ఇది ఈసారి డెలివరీ అయితే దాదాపు పూటకు ఒక ఐదు లీటర్ల వరకు వెళ్ళొచ్చు. గిన్నె పొదుగు ఒక వన్ వీక్ టైం ఉంటుంది. వన్ వీక్ లోపల కూడా మనకి ఇంకా బాగా తయారవుతుంది ఆవు. తినడం తాగడం బాగుంది ఆవు దగ్గర. ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఈ ఆవు వచ్చేసి కంప్లీట్ రెడ్ కలర్లో ఉన్న జెర్సీ. ప్రజెంట్ వచ్చేసి ఇంకా డెలివరీ కాలేదు, డెలివరీ కానీ రెడీగా ఉంది. మేబీ ఒక వన్ వీక్ టైం పడుతుంది మనకు డెలివరీ కానీ. ఈ నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. మనకి వన్ వీక్ లోపల పొద్దుగంతా కూడా నిండి వచ్చేస్తుంది. మనకు వాతావరణం కూడా తట్టుకొని తిరిగి మేసే రకమే ఆవు కూడా. తినడం తాగడం కూడా బాగుంది. మనకు డెలివరీ అయితే కనుక దాదాపు పూటకు ఒక ఆరు లీటర్ల వరకు వెళ్ళొచ్చు. ఆవు ఆ సైజులో ఉంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఈ ఆవు వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉన్న హెచ్ఎఫ్ ఇది. ఆవు మంచి హెవీ సైజులో ఉంది. ప్రజెంట్గా డెలివరీ అయ్యి దాదాపు ఒక ఆరు రోజుల వరకు అవుతుంది. ప్రజెంట్గా వచ్చేసి పాలు పూటకి ఒక ఆరు ఆరున్నర వరకు ఇస్తుంది. అయితే దీనికి ఒక ప్రాబ్లం ఉంది. ఈ నాలుగు సిరల్లో ఒక సిర వాపు కారణంగా ఈ సిర అనేది కరెక్ట్ రావట్లేదు. ఆల్మోస్ట్ మూడు సన్లలో నుంచి దాదాపు పూటకు ఒక ఏడు లీటర్ల వరకు అయితే ఇస్తుంది లేగదూడ కొద్దిలాంగా.
ఆవు మంచి హెవీ సైజులో ఉంది. మా దగ్గర మాత్రం ఉన్న ఎండు మేతకి ఇస్తుంది, వరిగడ్డికి మాత్రమే ఏడు వరకు ఇస్తుంది దాదాపు. పచ్చి మేత ఎవరన్నా ఉన్న వాళ్ళు మెయింటైన్ చేస్తే ఈజీ మనకు పూటకు ఒక ఎనిమిది లీటర్ల మీద ఈజీగా వెళ్ళగలుగుతాయి మూడు సన్ల లోపలనే. మనకి సన్ వచ్చేసి వాపు కారణంగా ఇది ఇప్పుడైతే ప్రజెంట్గా రావట్లేదనే ఉన్నాం మేమైతే. మేబీ వాపు తగ్గితే కూడా చెప్పలేము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూడండి. మంచి ప్రజెంట్గా అయితే ఆరు పళ్ళతో ఉంది ఇది. దీని లేగదూడ కూడా ఆరు లేగదూడ ఉంది. ఆవు మాత్రం బాగానే ఉంది, కండిషన్తో ఉంది. ఎవరికైనా కావాలంటే కనుక చూడండి. పనులు వేసి ఉంటుంది. ఇది ఈనింది ప్రజెంట్ జున్ను వాళ్ళే ఉంది. ఇంకా మనం ఒక్క పుట్ట కూడా తీయలే, ఈరోజు ఈనింది. ఈ ఆవు ఈనలేదు గిరి. ఇంతే ఈ ఆరు ఏడు వరకు ఇవ్వచ్చు.